హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. గొర్రెల కాడ అయితే అన్నం చేస్తున్నాం గైస్, ఒకసారి అయితే చూడండి గైస్. ఇదైతే అన్నం గైస్, ఇప్పుడే బియ్యం అయితే వేసినాను, ఫుల్ అయితే ఉడుకుతుంది. పక్కనే పప్పు గుండలు లేదంటున్నారా, అన్న అయితే రాముతున్నాడు గైస్, చూడండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్ అన్న. ఇంకొద్దిసేపు ఉంటే ఇంకా దాంట్లో మిగిలిన నీళ్ళు అయితే పక్కకు తీసి పెట్టినాడు గైస్. ఇంకొద్దిసేపు ఉంటే ఇంకా అన్నం కానీ తురులుతుంది. ఇంకా వంచి కలిసి దించి పెట్టేదే గాయస్. మరి దాంట్లోకి తర్వాత పెట్టాలి గాయస్. ఇప్పుడైతే కరివేపాకు గాయస్, అన్న అయితే ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాడు పప్పులోకి. మరి తర్వాత తర్వాత అయితే పెట్టాలి పప్పులోకి. గంట తీసుకొని యాలక బుడ్లు, మిరియాలు, కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర ఆవాలు అవన్నీ పెట్టాలి గాయస్. తర్వాత మనకైతే టేస్ట్ అయితే వస్తుంది. చాలా వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి గాయస్. గొర్రెల కాడ ఏమిటో వేసుకుంటారు అనుకున్నచ్చు మీరైతే, అన్నీ ఉప్పు కారం అవన్నీ అయితే అవి కానీ చూపిస్తాను చూడండి. ఇదైతే గాయస్ ఉప్పు డబ్బా ఇది. ఈ సంచిలోనే అన్నీ అయితే సంచిలోనైతే వేసి పెడతాము. ఇవైతే కారం గాయస్, చూస్తున్నారు కదా కారం. మూత అయితే మూత వేసినాము. ఇవి బ్యాళ్ళు గాయస్, కనపడుతున్నచ్చు మీకైతే బ్యాళ్ళు. ఇది మంచి నూనె. నిన్న నిన్నైతే ఒక ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చినారు గాయస్. ఇంకో కవర్లోనే మనకి అన్నీ అయితే కింద పడిపోయినాయి ఇవి. ఉల్లిగడ్డలు కరివేపాకు అయితే దీంట్లో అయితే ఉంది, కనపడుతున్నచ్చు మీకు చూడండి ఫ్రెండ్స్. దాంట్లో ఉల్లిగడ్డలు కరివేపాకు, ఉల్లిగడ్డలు అయితే దీంట్లోకి అయితే రాలిపోయినాయి. రెండు కడవలు అయితే పెట్టినాం గాయస్. ఆడొకటి ఉంది, జూమ్ చేస్తాను చూడండి ఒకసారి, కనపడుతుంది కదా గాయస్. ఆడేనైతే పనుకుంది. రెండు గడవలు అయితే ఉంటాయి గాయస్. ఇలాంటి గిన్నెలు అయితే ఇలాంటివి నాలుగేమో ఉన్నాయి గాయస్. దీంట్లో కరివేపాకు అయితే ఉంది. ఉడికిందో లేదో చెక్ చేద్దాం ఒకసారి. ఇప్పుడైతే ఉడికిందో లేదో చెక్ చేద్దాం ఒకసారి.
కంట్లోకి వస్తుంది పొగ. బియ్యం అయితే కొంచెం ఉడకాల గాయస్. అన్న అయితే నీళ్ళు అయితే పోసినాడు దాంట్లోకి, చూసుకోవచ్చు మీరు. చాలా మెత్తగా అయితే రామన్నాడు. దాంట్లోకి తర్వాత పెట్టుకోవడం అయితే ఇంక తినడమే అన్నం అయితే.
వచ్చే
సో గైస్ ఇప్పుడైతే గంజి అయితే ఉంచుతున్నాము చూడండి ఒకసారి. మొత్తం పైన చూడు,
మొత్తం వచ్చేలే. ప
ఈ నీళ్ళు అయితే సుక్కు సుక్కులు పడుతున్నాయి గాయస్.
మా తాత బియ్యం అయితే గంట కడుతున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ మా తాత ఫ్రెండ్స్,
బాగా తీసారు తాటవే.
తక్కువ నిమిషాలు ఎక్కువైతే మొన్న వీడియో చెప్పినాడు కదా ఉల్లిగడ్డ సినిమా చెప్తేప్పుడు వాడేవాడు.
మా తమ్ముడు ఫ్రెండ్స్ ఆడు మా తమ్ముడు.
ఏ తీయద్దట్లా
నన్ను చూస్తాను కొంచెం
కలరాలు జాగ్రత్త.
నిమిషాలు ఎక్కువైతే ఇంకెట్లా పడితే అట్లా తీయద్దు.
కొంచెం కొంచెం.
హాయ్ ఫ్రెండ్స్, మనం తినని భూ గొర్రెలు అయితే తింటున్నవాడా.
అట్లా ఛానల్ నువ్వు.
తమ్ముడైతే అన్నం అయితే గొర్రెలు ఇస్తున్నాడు. తర్వాత అయితే పెడుతున్నాం.
ఇప్పుడైతే తర్వాత పెడుతున్నాడు. నాకు నవ్వుతాడు ముసి ముసి నవ్వులు ఏమో. ఏ ఎల్లిపాయలు మాడిపోతాయి. దగ్గర జూమ్ చేస్తుంది చూడండి గాయస్. ఎల్లిపాయలు అయితే వేసినాడు.
దాంట్లో ఒక ఉల్లిగడ్డ వేసినాడు ఫ్రెండ్స్.
గంట అయితే చాలా పెద్ద కనపడవచ్చు మీకైతే ఇప్పుడైతే.
చిన్నదేం
చూడు ఒకసారి
అవును.
చూడండి గాయస్.
దాంట్లోకి ఇంకా కరివేపాకు వేసిన ఫ్రెండ్స్ అని చెప్పు
కరివేపాకు అయితే ఉంది గాయస్.
చేస్తున్నాడు చూడండి బాగా వేసినప్పుడే.
జీలకర్ర రావాలిది వేసి బే వేసినాడు అంటే గాయస్ జీలకర్ర రావాలైతే. గాయస్ వీడియో అయితే చూశారు కదా, మీకు ఎలా నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.